కొత్తగా వస్తున్న ఆదోని జిల్లాపై మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి HotComments చేశారు. నంద్యాల జిల్లా బనగానపల్లి వైసీపీ కార్యాలయంలో YSRCP ప్రజా ఉద్యమం పోస్టర్ను విడుదల చేసిన మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి అనంతరం మీడియాతో మాట్లాడుతూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నెల పన్నెండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించబోయే ప్రజా ఉద్యమం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కొత్తగా ఏర్పాటవుతున్న ఆదోని జిల్లాపై మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం వచ్చి పదిహేడు నెలలు గడుస్తున్నా సరైన కలెక్టరేట్, ఎస్పీ కార్యాలయాలు లేవు. అధికారులు ఉన్న దాంట్లో సర్దుకుని పోవటమే తప్ప సరైన ఆఫీసులో సరైన నివాసం లేదంటూ కామెంట్స్ చేశారు. నూతన జిల్లా ఏర్పాటు పరిపాలన సౌలభ్యం కోసమే తప్ప ప్రజలకు ఎటువంటి ఉపయోగం లేదన్న మాజీ ఎమ్మెల్యే.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నెల పన్నెండవ తేదీ అంటే బుధవారం ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో ఈ యొక్క మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నారు. కాబట్టి వీటికి నిరసనగా ప్రతి నియోజకవర్గంలోనూ కూడా ర్యాలీలు ఏర్పాటు చేసి స్థానికంగా ఉండే తహసీల్దార్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పి పార్టీ ఆదేశించింది. వారి యొక్క తల్లిదండ్రులకు ఆసరాగా నిలబడాలనే ఉద్దేశంతో మరి ఎంతో కష్టపడి ఈ కాలేజీలను కూడా కేంద్ర ప్రభుత్వంతో మరి ఆ రోజుల్లో సెంట్రల్లో మేము పొత్తు లేకపోయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కష్టపడి పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకొస్తే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేట్ పరం చేసి ఈరోజు విద్యా వైద్యం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే విద్య అంటే ఏమి, వాటి స్కూల్లో విధానం, నాడు నేడు కింద ఎన్నో స్కూళ్ళు డెవలప్ చేయడం జరిగింది. ఏదైనా ప్రభుత్వం మాకు అండగా ఉంటుందనే ఒక నమ్మకంతో ప్రభుత్వం ప్రభుత్వానికి ఒక ఓటు వేస్తారు. మరి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వము కూడా ప్రజలను బాధలు పట్టించుకోకుండా, ప్రజల యొక్క కష్టాలు పట్టించుకోకుండా, ప్రజలు చనిపోతున్నా కూడా పట్టించుకోకుండా ఈరోజు మరి ఏం చేస్తా ఉందో మనకు కూడా అర్థం కావడం లేదు. ఆ కాలంలోనే దాదాపు రెండు లక్షల పదివేల కోట్లు అప్పు తీసుకురావడం జరిగింది. మరి ఈ అప్పు అంతా కూడా, ఈ డబ్బు అంతా ఎక్కడికి వెళ్తా ఉంది? ఇప్పుడు ఆదోని జిల్లా అనేది కొత్తగా మన ప్రాంతంలో వస్తూ ఉంది. ఎందుకంటే ఈ జిల్లాలు అనేది ఇంతకుముందు ఇప్పటికే ఎక్కువ అనేది ప్రజల ద్వారా వినపడతా ఉంది. ఎందుకంటే జిల్లాలు వేరైనా రాష్ట్రాలు వేరైనా ఏదైనా మన ప్రజలకు ఏం జరిగింది, మంచి జరిగింది అనేది ఆలోచన చేస్తూ ఉన్నారు. ఏదో జిల్లా వచ్చినంత మాత్రాన మనకు ఇక్కడ సరైన వసతులు లేవు, సరైన కలెక్టరేట్ లేదు. ఇంతవరకు పదిహేడు నెలలు అవుతూ ఉంది. ఎక్కడైనా ఒక కలెక్టరేట్ ఎక్కడైనా కట్టినారా? ఒక ఎస్పీ ఆఫీస్ కట్టినారా? జిల్లా స్థాయిలో జిల్లా స్థాయికి సంబంధించినటువంటి అధికారులు ఉండేదానికి కూడా వాళ్ళకు నివాసాలు లేవు, ఆఫీసులు లేవు, ఏమీ లేవు. ఉన్న దాంట్లోనే సర్దుకొని పోతా ఉన్నారు. కాబట్టి దీనివల్ల పెద్దగా ఉపయోగం లేదనేది ఏదో పరిపాలన సౌలభ్యం కోసం అని చెప్పి చెప్తున్నారు తప్ప దానివల్ల ప్రజలకు ఎలాంటి ఉపయోగం కూడా లేని పరిస్థితి కనపడతా ఉంది.